అందరికీ నమస్కారం అండి. Chanakya neeti లో మరొక అత్యంత కీలకమైన విషయము, నిత్య జీవితంలో మనము తరచుగా తప్పులు చేసే ఒక విషయము మాట విలువ, వాక్ సంయమనాన్ని పాటించకపోవటము. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెత మనందరికీ తెలుసు. చాణక్యుడు ఈ సామెతను మరింత లోతుగా విశ్లేషించారు. ఒక్క మాట జీవితాలను ఎలా కలుపుతుందో, ఎలా విడగొడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రపంచంలో అత్యంత పదునైన ఆయుధం ఏది అని అడిగితే కత్త, తుపాకా లేక అణుబాంబా? అవేవి కాదు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన ఆయుధము మీ నాలుక. ఒక్క సరైన మాటతో శత్రువుని మిత్రుడిగా మార్చుకోవచ్చు. అదే ఒక్క తప్పుడు మాటతో ప్రాణ స్నేహితుడిని బద్ధ శత్రువుగా మార్చుకోవచ్చు. మన నోటి నుంచి వచ్చే మాట మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆచార్య చాణక్యుడు ఇలా అంటారు, మనిషి యొక్క పతనానికి ముఖ్య కారణము అతని జిహ్వ చాపల్యమే. ఈ వీడియోలో మాటను ఎలా అదుపులో పెట్టుకోవాలో, వాక్ సంయమనం అంటే ఏంటో తెలుసుకుందాము. Chanakya neeti లో ఒక కఠినమైన నిజం ఉంది. శరీరానికి తగిలిన గాయము మందు రాస్తే మానిపోతుంది. కాలం గడిచే కొద్దీ మచ్చ కూడా పోతుంది. కానీ ఒక పరుషమైన మాట మనసుకు చేసిన గాయము ఎప్పటికీ మానదు. అది జీవితాంతం గుర్తుండిపోతుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఎప్పుడో 10 ఏళ్ల క్రితము ఎవరైనా మిమ్మల్ని అవమానించి ఉంటే ఆ సంఘటన ఇప్పటికీ గుర్తుంటుంది. అదే మాటకున్న శక్తి. అందుకే చాణక్యుడు అంటారు, మాట్లాడే ముందు 1000 సార్లు ఆలోచించాలి. ఎందుకంటే నోటి నుండి వచ్చిన మాట, విల్లు నుండి వచ్చిన బాణము ఎప్పటికీ వెనక్కి రాలేవు. కొంతమంది ఉంటారు, ఎక్కడైనా సరే వాళ్లే మాట్లాడాలి. ఎదుట వాళ్లకు అవకాశం ఇవ్వరు. రహస్యాలు దాచుకోలేరు. నోటికి ఏదొస్తే అది వాగేస్తుంటారు. చాణక్యుడు వీళ్ళని మూర్ఖులు అంటారు. జ్ఞానవంతుడు తక్కువగా మాట్లాడతాడు, ఎక్కువగా వింటాడు. మూర్ఖుడు ఎక్కువగా మాట్లాడతాడు, తక్కువగా వింటాడు. అతిగా మాట్లాడితే ఏమవుతుందంటే విలువ తగ్గిపోతుంది, రహస్యాలు బయటపడిపోతాయి. మీకు తెలియకుండానే శత్రువులను పెంచుకోవటం జరుగుతుంది. ఒక్క మాట ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, నిండు కొండ తొణకదు, ఖాళీ కుండే ఎక్కువ శబ్దం చేస్తుంది. మరి ఎలా మాట్లాడాలి? ఎప్పుడూ మౌనంగానే ఉండాలా? ఎంత మాత్రం కాదు. చాణక్యుడు దానికి ఒక ఫార్ములా తెలియజేశారు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్. అంటే నిజమే మాట్లాడాలి, కానీ ఆ నిజాన్ని ఎదుట వారికి నచ్చేలా నొప్పించకుండా మాట్లాడాలి. ఉదాహరణకు, ఒకరికి బట్టలు బాగా లేవు, ఏంటిరా చెత్తలా ఉన్నావు అనటం వేరు. ఈ డ్రెస్ కంటే నీకు ఇంకో డ్రెస్ బాగా సెట్ అవుతుంది అనటం వేరు. విషయం ఒక్కటే, చెప్పే విధానమే వేరు. నోటిలో తీపి ఉన్నవాడికి ప్రపంచమంతా దాసోహం అవుతుంది.
సోక్రటీస్ చెప్పినట్లు చాణక్యుడు కూడా అదే అంటారు. ఏదైనా మాట్లాడే ముందు 3 ఫిల్టర్లు వాడాలి. ఇది నిజమా? ఇది అవసరమా? దీనివల్ల ఎవరికైనా ఉపయోగమా? ఈ 3 ప్రశ్నలకు ఎస్ అని సమాధానం వస్తేనే నోరు తెరవండి. లేకపోతే మౌనంగా ఉండటమే ఉత్తమము. మీ నోటి మాట వల్ల మీరెప్పుడైనా సమస్యల్లో చిక్కుకుంటే మీ అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.